తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
మల్లికార్జున Karge గారిని నా పర్సనల్ 35 ఇయర్స్ కిందట నుంచి నాకు వారితో నాకున్న పరిచయం వల్ల వారిని కలవటం జరిగింది. వారిని నేను కలిసిన సందర్భం ఎలాంటి రాజకీయ ఉద్దేశాలు లేవు, కేవలం కట్టసిగా వారిని కలవటమే జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి భద్రుడినై పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఉన్నంత వరకు, నేను ఉన్నంత వరకు రాజకీయాలలో జగన్మోహన్ రెడ్డి గారితోనే నా ప్రయాణం. ఇలా వేరే ఇలా ఎలాంటి ఉద్దేశాలు ఆపాదించొద్దండి. కానీ కొన్ని మీడియా సంస్థలు నిన్న సాయంకాలం నుంచి దుష్ప్రచారాలు చేసుకుంటూ రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. దానివల్ల ఈ వివరణ ఇవ్వటం జరిగింది.
YCP MP Meda Raghunath Reddy AICC అధ్యక్షులు మల్లికార్జున Karge ను కలవడంపై స్పష్టతనిచ్చారు. మల్లికార్జున Karge తో మేడా రఘునాథ్ రెడ్డికి ఉన్నటువంటి సాన్నిహిత్యం నేపథ్యంలోనే మర్యాదపూర్వకంగా ఆయనను కలిసినట్టు మేడా రఘునాథ్ రెడ్డి స్పష్టం చేశారు. మేడా రఘునాథ్ రెడ్డి మల్లికార్జున Karge ను కలవడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో మేడా రఘునాథ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ మద్దతు పలకబోతున్నారంటూ వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలోనే మేడా రఘునాథ్ రెడ్డి స్పష్టతనిచ్చారు. తన ప్రాణం ఉన్నంత వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డితో తన ప్రయాణం కొనసాగుతోందని, తన నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మేడా రఘునాథ్ రెడ్డి స్పష్టం చేశారు. ఎల్లో మీడియాలో కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారంటూ మేడా రఘునాథ్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మల్లికార్జున Karge తో కర్ణాటకలో తన వ్యాపారం ప్రారంభించిన రోజు నుంచి సత్సంబంధాలున్నాయని, సన్నిహిత సంబంధాలున్నాయని, ఆ సందర్భంలోనే ఆయన కనిపించినప్పుడు మర్యాదపూర్వకంగా కలిశానని మేడా రఘునాథ్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే మేడా రఘునాథ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున Karge ను కలిశారు. మల్లికార్జున Karge ను కలిసి కాంగ్రెస్ పార్టీకి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు తెలుపబోతున్నారంటూ దుష్ప్రచారం చేయడం మొదలు పెట్టారు. వాస్తవంగా ycsrp ఎన్డీఏ అభ్యర్థికి ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ మద్దతు పలికింది. మద్దతు పలికినటువంటి నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీని బద్నాం చేయాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా ఇండియా కూటమి అభ్యర్థికి మద్దతు తెలిపేందుకు ycsrp ఎంపీ వెళ్లారంటూ మల్లికార్జున Karge తో కలిశారంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంలోనే మేడా రఘునాథ్ రెడ్డి అంశం పైన క్లారిటీ ఇచ్చారు. తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీని వీడే పరిస్థితి లేదు, వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా పనిచేసే పరిస్థితి లేదు, జగన్మోహన్ రెడ్డి నిర్ణయమే తమకు శిరోధార్యమని మేడా రఘునాథ్ రెడ్డి స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ఈ వివాదానికి, ఈ ప్రచారానికి క్లారిటీ వచ్చింది. కానీ తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా మాత్రం మేడా రఘునాథ్ రెడ్డి మల్లికార్జున Karge కలిసినటువంటి సందర్భాన్ని రాజకీయంగా దుష్ప్రచారం చేసి వాడుకునే ప్రయత్నం చేసింది. కానీ వాటికి మేడా రఘునాథ్ రెడ్డి చెక్ పెట్టారు. వాస్తవంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల వేళ మేడా రఘునాథ్ రెడ్డి కలవడమే ఈ అంశానికి ప్రధానంగా ప్రాధాన్యత సంతరించుకుంది. లేదంటే ఎలాంటి ప్రాధాన్యత లేదు. పార్లమెంట్ లో సమావేశాలు జరిగే సమయంలో ఒక పార్టీ నాయకులతో ఇంకో పార్టీ నాయకులు కలవడం, మాట్లాడడం ఇవన్నీ కూడా సహజమైనటువంటి అంశాలు. అయితే ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎన్నిక ఉంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ycsrp ఎన్డీఏకు మద్దతు ఇస్తుంది. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టడానికి ఈ విధమైనటువంటి దుష్ప్రచారానికి పూనుకుంది. లేదంటే ఇందుకు సంబంధించి ఎలాంటి వివాదం లేదు, ఎలాంటి ప్రచారం లేదని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వైఎస్ఆర్సీపీపై ఎన్ని దుష్ప్రచారాలు చేసినా సరే వైఎస్ఆర్సీపీ మాత్రం స్పష్టంగా ఉంది. ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించింది. మద్దతు ప్రకటించిన మేరకు వైఎస్ఆర్సీపీ సభ్యులంతా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థికి అనుకూలంగా ఓటు వేస్తారు. ఇందులో ఎలాంటి రెండో ఆలోచన లేదు, రెండో నిర్ణయం లేదు. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ విషయాన్ని ఇప్పటికే ఎప్పుడో ప్రకటించింది. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం ఈ విషయాన్ని తమకు అనుకూలంగా మార్చుకోవాలి. తెలుగుదేశం పార్టీ మాత్రం వైఎస్ఆర్సీపీని ఇబ్బంది పెట్టడానికి మాత్రం తీవ్రంగా ప్రయత్నిస్తున్నటువంటి నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు ఇక్కడ ప్రస్తావిస్తున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.